ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయాహారం జూలై 27 శనివారం. నేటి మన ధ్యాన లేఖనం ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13, 14 వచనాలు. సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను. అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలెనని గురియొద్దకే పరుగెత్తుచున్నాను. వ్యాఖ్యానాంశం 1 నాలుగో భాగం పరిచర్య. వ్యాఖ్యానాంశం 1 నాలుగో భాగం పరిచర్య. వ్యాఖ్యానం: మార్త వృత్తాంతములో చూచిన విధంగా పరిచర్య కంటే సహవాసం ముందుండాలి. అయితే పరిచర్య ముఖ్యము కాదు అని దాని అర్థం కాదు. ప్రభు కొరకు చేయవలసిన పని ఉన్నది గనక కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 58వ వచనంలో రాయబడినట్లు, మీ ప్రయాసము ప్రభునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి అందు ఎప్పటికీ ఆసక్తులునయుండుడి. నేటి మన ధ్యానవచనములో వెనకున్న వాటిని మరచుటను గూర్చి రాయబడింది. మనమందరము వెనుక కొంత భారమును మోయుచున్నాం. అది మనము రక్షణ పొందక ముందైనా కావచ్చు, లేదా విశ్వాసులంగా మనము తప్పిపోయిన సందర్భములకు సంబంధించినదైనా కావచ్చును. పౌలు పరిశుద్ధులను హింసించాడు. పేతురు ప్రభువును ఎరగనన్నాడు. ప్రభువు ఒక విషయమును జ్ఞాపకము చేసుకొనడని నీకు తెలుసా? అదెలా సాధ్యమని నీవు అడగవచ్చు. సర్వము ఎరిగిన దేవుడు ఏదైనా సంగతి ఎలా మర్చిపోతాడని నీవు అనుకుంటున్నావా? అవును, అది సత్యమే. ఎట్లనగా హెబ్రీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 12వ వచనంలో, నేను వారి దోషముల విషయమై దయగలిగి వారి పాపములను ఇకను ఎన్నడూనూ జ్ఞాపకము చేసుకొననని ప్రభు సెలవిచ్చుచున్నాడు అని రాయబడింది. గతకాలములో మనము చేసిన పాపములను దేవుడే మరచిపోయినెడల మనం కూడా వాటిని జ్ఞాపకం చేసుకోకూడదు. గతములో నీవు చేసిన పాప దోషము యొక్క భారమును ప్రభు పరిచర్యలో నీకు ఆటంకము కానివ్వవద్దు. మనలో ప్రతి ఒక్కరి కొరకు దేవుడు పని కలిగి ఉన్నాడు. మనమెంత ముసలివారమైనా ఇబ్బంది లేదు. పిల్లలు ప్రభువును బట్టి తల్లిదండ్రులకు విధేయులై ఉండాలి. అలాగే తల్లిదండ్రులు వారి పిల్లలను ప్రభు యొక్క బోధలోను శిక్షలోనూ పెంచాలి. సువార్త విషయంలోనూ మరియు స్థానిక సంఘములలోని మనమందరికీ పని ఉన్నది. మనకు వయసు పెరిగే కొలది మనం నిర్వహించే పనిలో మార్పు రావచ్చు, గాని చేయుటకు పని మాత్రం ఉంటుంది. కాలేబు తన జీవితంలో అత్యుత్తమమైన పనిని తన 85 సంవత్సరాల వయసు దాటిన తర్వాతే చేశాడు.
ప్రత్యక్షపు గుడారములో సేవ చేసే లేవీల పరిచర్య బరువులు మోయటంతో ప్రారంభమై క్రమంగా వారి బాధ్యతలు పెరిగి పర్యవేక్షణ చేయు స్థితికి పురోభివృద్ధి చెందింది. మనకు కూడా ఈ విధంగానే జరగాలి. పౌలు వలె మనము కూడా ఒకటి చేయుచున్నాను అని తుది గురిని దృష్టిలో ఉంచుకొని ప్రభు యొక్క పరిచర్యను హృదయపూర్వకంగాను మనస్ఫూర్తిగాను చేయుదముగాక. సహోదరుడు టిమ్ బౌటర్ శుభములతో వందనాలు.